సైకలాజికల్ గేమ్ అంటారు కదా, అదేంటో తెలుసుకుందాం. చాలామంది రాజకీయ నాయకులు ఈ ఈ టెక్నిక్ని ఉపయోగిస్తారు. సైకలాజికల్ గేమ్ అంటే మన మైండ్ని వాళ్ళకు అనుకూలంగా కొన్ని మాటలు చెప్పి, అది తప్పైనా సరే అది మంచిగా మనకు చెప్పి మనల్ని మోటివేట్ చేసి వాళ్ళ వైపు తిప్పుకోవటం. దానికి ఉదాహరణ మీకు వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం. వైసీపీ ప్రభుత్వంలో చాలామంది నాయకులు, కార్యకర్తలు నోటు దురుసుతో, తొత్తరతనంతో వల్గర్గా మాట్లాడారు. వాళ్ళందరినీ ఇప్పుడు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసి జైల్లో పెడితే వాళ్ళందరూ బెయిల్ తీసుకుని బయటకు వచ్చి ఒక ప్రెస్ మీటో లేదా మీటింగో పెట్టి మమ్మల్ని ఇలా అన్యాయంగా అరెస్ట్ చేశారు, మేము చేసింది రైటు, అలాగే ఎలా అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అసలు వీళ్ళు అరెస్ట్ చేసింది తప్పు చేసింది తప్పు చేసింది వీళ్ళని అరెస్ట్ చేశారు, వేరే వాళ్ళని అరెస్ట్ చేయలేదు. కానీ వీళ్ళు మీటింగ్ పెట్టి ఏం చెప్తారంటే, మేము తక్కువ కులం వాళ్ళను కొంతమంది, లేకపోతే మాకు పదవులు లేవని, లేకపోతే మమ్మల్ని ఒంటరి చేసి ఎలా చేస్తాను, మాకు అధికారం లేదని మమ్మల్ని, అంటే జనాల్లో ఒక విధమైన సింపతి క్రియేట్ చేసి జనాల మైండ్ని డైవర్ట్ చేసి వీళ్ళకి కావాల్సింది పొందడానికి ట్రై చేస్తారు. అదే మోస పద్ధతుల్లో ఎక్కడన్నా విగ్రహం పగలగొట్టినప్పుడు ఆ కమ్యూనిటీకి సంబంధించిన నాయకుడు రెచ్చగొట్టి ప్రజలు రోడ్డు మీద ధర్నాలు చేయించడం, ఇవన్నీ ఇలా ఉనికిని చాటుకోవటానికే. అంటే తెలివిగా వాడి యొక్క పదవిని వాడి అన్ని కాపాడుకోవటం కోసం ప్రజల్ని తెలివిగా నా మాట వింటున్నారు కదా అని మోటివేట్ చేసి అని వాడుకునే వాళ్ళు మీకు కనిపిస్తారు. అలాగే ఇదే కాదు, ఏదైనా ఒక విషయంలో సెటిల్మెంట్ లేకపోతే వేరే ఏదైనా ఏదైనా గట్టిగా మాట్లాడిని ఎదరపెట్టి వీడి మొహమాటాలు పోకుండా వీడి వెనక్కుండి వాడి చేత పనులు చేస్తూ ఉంటారు. ఇవన్నీ సైకలాజికల్ గేమ్స్. అలాగే చర్చిల్లో కూడా ఈ పాస్టర్ల విశ్వాసాలని మీకు దేవుడు అయ్యిస్తాడు, పరలోకం ఉంది, మీరు ఇది చేస్తే అది అది ఇలా అని చెప్పి, వాస్తవానికి మనకు మనిషి వ్యసనాలు మానేస్తే చాలా ఉన్నతంగా బతకచ్చు, దానికి దేవుడు అవసరం ఏమి ఉండదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే, మా దేవుడు అయితే మీకు అది ఇస్తాడు ఇది ఇస్తాడు అని చెప్పేసి వీళ్ళ దగ్గర అలా మోటివేట్ చేసి వాళ్ళని మోస పద్ధతుల్లో ఉంచి వాళ్ళ దగ్గర నుంచి దశంభాగాలు ప్రత్యేక కానుకలన్నీ తీసుకుంటారు. The same time రాజకీయ నాయకులు కూడా వాళ్ళు అలాగే మోటివేట్ చేసి వాళ్ళకి జనాల్ని వాళ్ళకి కావాల్సిన ఓట్లు రాబట్టారు. ఇది మంచి అయితే పర్లేదు, కానీ చెడుకి ఎక్కువ మంది వైసీపీ నాయకుల్ని చూస్తే వీళ్ళు చేసిన తప్పులన్నీ వీడియోల రూపంలో ఉన్నా సరే జనాల్ని ఇంకా ఏదో మభ్య పెడదామని, మేమేం తప్పు చేయలేదు అది కాదు అనేది వీళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటూ వస్తారు. ఆ ట్రాప్లో మీరు పడకండి ప్రజలారా. ఇది సైకలాజికల్ గేమ్ అంటే ఇది మనిషిని మైండ్ని వాడికి తప్పుని కూడా ఒప్పని ఒప్పించి వాడి చేత వాడి చేత వాడికి కావాల్సిన పనులు చేయించుకునేది సైకలాజికల్ గేమ్ అంటారు.